ప్రియమైన దేవుని ప్రజలారా, పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటున్నాయంటే అది ఊహించడానికి కూడా మనకు అర్థం కావట్లేదు. లోకంలో సమాధానం లేక, శాంతి లేక, ఆనందం లేక పగలు ఈర్ష్యలతో జీవించే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. తల్లి లేదు, అన్న లేదు, అక్క లేదు, మామ లేదు, అవ్వ లేదు, చెల్లి లేదు, పెద్దమ్మ లేదు, ఎవరు లేరు. అందరూ కూడా స్వార్థ భావనతో కలిగి ఉన్న పరిస్థితి. ఆ స్వార్థం వలన, పగ వలన, కోపం వలన ఏం జరుగుతుందంటే నరహత్యలు ఏర్పడుతూ వచ్చాయి. బైబిల్లో కూడా మనం చూసినట్లయితే బైబిల్లో కయ్యూను హేబేలు యొక్క పరిస్థితిని మనం గమనించవచ్చు. కబి కయ్యూని యొక్క హేబేలు యొక్క జీవితాలను మనం చూడవచ్చు. హేబేలు విషయం చూసినప్పుడు దేవునికి అర్పణ తీసుకొచ్చి మంచిగా ఉండేవాడు. కయ్యూను స్వార్థముతో, కోపముతో, ద్వేషముతో తమ్ముణ్ణి మీదబడి చంపిన పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ లోకములో, ఈ యొక్క ప్రదేశాల్లో, ఈ దినాల్లో సమాధానం లేదండి, శాంతి లేదు. మరి ఎలా మనం జీవించాలో అర్థం కావట్లేదు. నిన్న దినాన్నో మరి మొన్న దినాన్నో జరిగిన ఒక సంఘటన, ప్రాముఖ్యమైన సంఘటన నేను చెప్పాలని భావిస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో రాజ రాజన్న సిరిసిల్ల జిల్లా, ఆ ప్రాంతంలో ఒక భయంకరమైన పరిస్థితి జరుగుతూ వచ్చింది. రోడ్డు మీద అందరూ చూస్తూ ఉన్నారు. పోలీస్ స్టేషన్ దగ్గరే ఉంది, బస్ స్టాండ్ దగ్గరే ఉంది. ఒక యవ్వనస్తుడు, కేవలము పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి, మనోజ్ అనే వ్యక్తి, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న ఆ వ్యక్తి కత్తి చేత పట్టుకుని రోడ్డు మీద రక్తం ఓడ్చుకుంటూ నడు నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. అందరూ చూస్తూ ఉన్నారు, ఏమైందిరా, ఏం జరిగింది, ఎందుకని ఇలా వెళ్తూ ఉన్నాడు, ఏదన్నా కోడిని కోసాడా లేకపోతే ఏంటి అంటే, క్రోధముతో రక్తము చిందించి చిందబడిన ఆ షర్టుతో కోపముతో చంపేశా చంపేశా అని వెళ్తా ఉన్నాడు. రావడం రావడంతోనే పోలీస్ స్టేషన్కి వచ్చాడు. పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్ ముందు అలా కత్తిని పడేశాడు. కత్తిని పడేసి పోలీస్ స్టేషన్లకు ఉన్న పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నాడు, ఎరా ఏం చేశావంటే చంపేశాను, తల తీసేశాను, నరికేశానంటా ఉన్నాడు. ఎవరు తీశావు ఏంటి? మా పెద్దమ్మది, మా పెద్దమ్మది నేను తీశాను అని చెప్పగానే వాళ్ళు కూడా ఒక్కసారిగా కంగు తిన్నారు, ఒక్కసారిగా నివ్వరిపోయారు, దిగ్భ్రాంతిలోనికి లోనైపోతూ వచ్చారు. ఏం చేశావంటే అతను చెప్తా ఉన్నాడు, పెద్దమ్మను చంపేశా, పశువుల కొట్టానికి దగ్గరికి వెళ్ళి వస్తుంటే ఆమె వీడు కాపు కాసి ఆమె యొక్క తలను వేరు చేసి తలను ఆమెను చంపుతూ వచ్చాడు భయంకరంగా, అతి కర్కశంగా. అరవై సంవత్సరాల వృద్ధ మహిళ, పద్దెనిమిది సంవత్సరాల చిన్న పిల్లవాడు. చూడండి, కోపానికి, పగకు, నరహత్యకు తేడా లేదు. ఏ పరిస్థితిలో మనం ఉన్నాం ఇప్పుడు? సమాధానం ఉందా? శాంతి ఉందా? అసలు ఏం జరిగిందో మనం చూస్తే వీళ్ళ పెద్దమ్మ భూ తగాదాల విషయంలో గత నాలుగు సంవత్సరాల నుంచి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆమె పేరు మల్లమ్మ. ఈ చంపిన మనోజు వాడు వాళ్ళ నాన్న ఈమెకు గొడవలు జరుగుతూ వచ్చాయి వారి మరిదికి. ఈ గొడవలో ఎన్నో సంవత్సరాలు జరుగుతున్న పరిస్థితి వలన ఈమె ఇరవై రోజుల క్రితం ఒక కేసు వేసింది. అయ్యా, ఇలా నా పొలాన్ని ఇలా చేశారు, ఇలా చేశారని చెప్పి కేసు వేయగానే ఆ చిన్నోడైన వాడు క్రోధముతో, వాడికి ఏం తెలుసు, వాడి పసి మనసు, వాడు ఏం చేశాడంటే ఎప్పటి నుంచో కోపం పెట్టుకున్నాడు. కేసు వేసినప్పటి నుంచి చంపాలని తాపత్రయపడతా ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో కాపుగాసి ఒక్కడే చంపుతూ వచ్చాడు. ఒక్కడు చంపాడు, ఎంతమంది చంపారో తెలియదు, కానీ చంపి ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. ఎంత గుండె కావరం అనవచ్చు. మనిషి జీవితం ఎలా వెళ్ళిపోతుందండి? మానవత్వం లేదా? అరే, చిన్న భూమి కోసం, ఎకరా భూమే, రెండెకరాల భూమే, మనిషి ప్రాణాన్ని తీస్తావా? మనిషి వస్తాడా? ఇదే పరిస్థితి చేస్తే ఎలాంటి జీవితం? ఇప్పుడు ఆ అబ్బాయి మనోజ్ అనే వ్యక్తి జీవితము ఏమైపోతుంది? జైల్లో చెప్పకూడదు తినాలా? చిన్న క్షణికావేశం వలన ఒక మనిషి ప్రాణం పోయింది. వీడు కూడా యావజ్జీవ కారాగార దీక్షే కదా. పద్దెనిమిది సంవత్సరాలున్నాయో, ఇరవై సంవత్సరాలు ఉన్నాయో, ఇరవై మూడు ఉన్నాయో, ఏదేమైనా చనిపోవాల్సిందే కదా. ఎలాంటి పరిస్థితులు వెళ్తున్నారు మనిషి? మన జీవితం ఎలాగ వెళ్తా ఉంది ఒకసారి గమనించండి. ఓ మనిషి, కోపాన్ని అదుపులో తెచ్చుకో. క్షణికావేశం వలన కయ్యూను హేబేలు మీద పడి చంపుతూ వచ్చాడు. ఆ దినాన ఆరంభమైంది మర్డర్, నరహత్య. మొట్టమొదటి నరహత్య, మొట్టమొదటి నరహత్య ద్వేషము ఆ దినాన ఆరంభం వచ్చింది. అది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఆ ద్వేషాన్ని రూపుమాపట కొరకే Jesus Christ వారు భూమి మీదకి వచ్చి వస్తూ వచ్చాడు. ఎంత హేయమైన చర్య! చిన్నతనంలోనే, చిన్న వయసులోనే ఎవరు వాడికి నోరు పూశారు? ఎవరు అంత ఘోరాతి ఘోరంగా ప్రేరేపించారు? వెనక ఎవరైనా ఉండకుండా ఉంటారా? వీటికి వెనక ఎవరు ఉండాల్సిన అవసరం లేదండి. కోపానికి వెనక ఎవరైనా ఉండాలనా? నరహత్యకి ఎవరైనా వెనక ఉండాలనా? లేదు. కానీ మనుషుడికి మనిషి బైబిల్లో రాయబడతా వచ్చింది. బైబిల్లో సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదైదో వచనం, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికంగా పుట్టును, శిక్షాదండము దాన్ని దానిలో నుండి తోలివేయును. శిక్షాదండము దానిలో నుండి తోలివేయును. బాలుని యొక్క హృదయములో నరుని ఆయుష్, నరుని జీవితము బాల్యదినము నుండి చెడ్డదంట.
పుట్టిన దినము నుంచే మనిషి ఈ యొక్క పాపముతోనే లో జీవితాన్ని పాడు చేసుకున్నట్టు కొరకై పరిగెత్తే అనుభవము. కానీ అది తగ్గించుకొని బ్రతుకుట కొరకు మానుష మనిషికి ఒక మనస్సాక్షి కూడా ఇచ్చాడు. కానీ మనస్సాక్షి మాట వినడు మానవుడు. మనస్సాక్షి మాట వినడు మానవుడు. మాట వినక నాశనంలో తీసుకెళ్తాడు. ఈరోజు ఆ కుటుంబంలో ఒక ప్రాణం పోయింది. ఇప్పుడు ఈ అబ్బాయిని వదిలిపెడతారా? వదిలిపెట్టరు. పగకు పగ, ప్రతీకారం తీర్చే పరిస్థితులు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ దినాల్లో మనం గమనించవలసింది ఏంటంటే ద్వేషభావం వదిలిపెట్టండి. Jesus Christ ప్రభువారు చూసినట్లయితే Jesus Christ ప్రభువారి జీవితంలో ఆయన పగ తీర్చుట నా పని, పగ తీర్చుట నీ పని కాదు. ఎంత వేదనకరమైన పరిస్థితి. Jesus Christ ఉన్న దినాలు సమాధానమును, శాంతిని, ఆనందమును కలుగజేస్తూ వచ్చాడు ఆయన. కాబట్టి యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలి? కారణం ఏమిటి అంటే ఆయన సమాధానకర్త, సమాధానకర్త ఆయన. ఒక చెంప కొట్టినా కూడా ఇంకో చెంప చూపించు అని మాట మాట్లాడేవారు. నరహత్య మరి పాపము మత్తయి సువార్తలో రాయబడతా వచ్చింది, ధర్మశాస్త్ర గ్రంథాల్లో రాయబడతా వచ్చింది నరహత్య గురించి. పది ఆజ్ఞలలో నరహత్య మరి పాపమని చెప్పడం జరుగు జరిగింది. ఒక మనిషిని చంపడం ఘోరమైన చర్యని జరిగింది. అంత మాత్రమే కాదు, కొత్త నిబంధనలు యేసుక్రీస్తు ప్రభువు ఇంకా ముందుకెళ్ళి ఇంకొక ఆజ్ఞ ఇస్తూ వచ్చాడు. మనందరికీ తెలిసిన మాటనే చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం చూడండి, ఇరవై ఒకటో వచనం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవద్దు. బైబిల్లో యేసు ప్రభువారు చెప్పిన మాట, ఆయన కొండ మీద ఉండి చేసిన ప్రసంగాల్లో ప్రాముఖ్యమైన ప్రసంగాలు ఇవి. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగును. పూర్వీకుతో చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోప్పడి ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు ద్రోహికి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. యేసుప్రభువారు నరహత్య చేయవద్దని చెబుతూ, నరహత్యనే కాదండి, నరహత్యకు ముందుగా, ఒక ఘోరమైన తప్పుకు ముందుగా కోపము ఏలుబడి చేస్తుంది. ఈ కోపము ఏలుబడి చేస్తున్నప్పుడు ఈ కోపము నుండి విడుదల పొందుట కొరకై మనము ప్రార్థన చేసుకోవాలా. కొంచెం సేపు అసలు ఏంటి ముందు ఏం జరగబోతుంది, వెనక ఏం జరగబోతుంది, నా పరిస్థితి అంట ఆలోచిద్దాం కదా అని ఒక్క ఆలోచన చేసుకుంటే ఇలాంటి పరిణామాలు జరగవే. ఎంతమంది జైల్లో ఉన్నారు తెలుసా? ఎన్నో సందర్భాలు మేము వెళ్ళి జైళ్ళలో వాక్యం చెప్తూ ఉంటాం.
జైళ్ళల్లో వారి జీవితము పాడైపోయింది, వారి స్థితి పాడైపోయింది, వారు ఏదో క్షణికావేశంలో వచ్చారని వారి దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పినప్పుడు వారు కన్నీళ్ళు గార్చి ప్రార్థన చేస్తుంటారండి. కన్నీళ్ళు గారితో, అయ్యా తెలియక తప్పు చేశాం, మా జీవితం తెలియక పొరపాటు చేశాం, ఎవరైనా క్షమించేవారు ఉన్నారా అని అంటారు. కానీ ఇతర మత గ్రంథాలు చెప్పిన మాట, ఇతర విషయాలు చెప్పిన మాట, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని చెప్పడమే. మా తప్పు చేస్తే మనిషి సవాల్సింది అంతే, వాడి కర్మ అదే అంటారు. కానీ బైబిల్ అలా చెప్పట్లా. నానా తెలియక తప్పు చేశావా, సహజమే తప్పు చేసి క్షమాపణ ఉంది నీ దగ్గర, మరలా తప్పు చేయకు, మరలా పొరపాటు చేయకు, మరలా ద్వేషాన్ని చేయకు, మన యొక్క ఘోరమైన కార్యం చేయకని బైబిల్ ఒకానికి చెప్తుంది. అందుకే బైబిల్ సత్యగ్రంథం. కాబట్టి ఈరోజు ఆలోచన చేసుకోండి, దయచేసి జ్ఞాపకం జ్ఞాపకం చేసుకోండి. ఆది దినాల్లో కయీను హేబెలు మీద పడి చంపాడు. దేవుడు అడిగాడు, ఏమి హే కయ్యోన్, ఏంటి నీ తమ్ముడేడంటే, ఏంటయ్యా నేనేమన్నా కాపలో ఉన్నా, నేను సెక్యూరిటీగా ఉన్నా, నేను బాడీగా ఉన్నా అన్నాడు. దేవుడితోనే మాట్లాడాడు. దేవుడు అన్నాడు, నీ తమ్ముడి రక్తము భూమిలో నుంచి మొరపెడుతుంది. వాహ్, ఈయనకెట తెలుసు? ఎందుకు తెలియదు? ఎందుకు తెలియదు ఆయనకి? తయారు చేసి సృష్టించింది కలగజేసింది ఆయన తెలియదా అనుకోవచ్చు. నేను తప్పు చేసి దాక్కుంటాను, ఎవరు నన్ను పట్టుకోలేరని మిద్దెల మీద ప్రకటించబడతాయి. కానీ ఈ బిడ్డ చూడండి, ఇక్కడున్న వ్యక్తి వచ్చాడంటే సరెండర్ అవుతూ వచ్చాడు. నేను తప్పు చేశానని సరెండర్ అవుతూ వచ్చాడు. కానీ నువ్వు తప్పు చేయక మునుపు వచ్చి అడిగితే న్యాయం జరిగేదేమో. ఒకవేళ పోలీసు వాళ్ళు న్యాయం చేయకపోవచ్చు, గుర్తుపెట్టుకో, పోలీసు వాళ్ళు న్యాయం చేయకపోవచ్చు, లాయర్లు న్యాయం చేయకపోవచ్చు, జడ్జీలు న్యాయం చేయకపోవచ్చు, బంధువులు నీ ఎదుట నీ తప్పుడు సాక్ష్యాన్ని చెప్పకపోవచ్చు, నిన్ను పట్టించుకోకపోవచ్చు, నిన్ను ఆదరించకపోవచ్చు, నీకు సరైన న్యాయ తీర్పును చేయకపోవచ్చు. కానీ దేవుడు న్యాయం తీరుస్తాడు. అదొక్కటి మన విశ్వాసం. ఆయన లేకపోతే మనం ఏం చేయలేము. ఆయన తీర్చగలడు న్యాయం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ యొక్క సమయమున దేవుని సన్నిధిలో నీవు కోపముతో ఉంటున్నావేమో, ఎవరి మీదన్నా రగిలిపోతున్నావేమో, ఆ కోపముతో విచక్షణ రహితంగా ప్రవర్తిస్తున్నావే నీ భార్య ఎడల, నీ భర్త ఎడల, నీ పిల్లల ఎడల, నీ బంధువుల ఎడల, నీ బయట వ్యక్తుల ఎడల ఏదో చేద్దామురా అనుకుంటున్నావేమో. కొంచెం ఆగు, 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 కొంచెం ఆగు, కొంచెం ఆగు. Stop man, don't move.
కొంచెం ఆగు, ఆలోచించు, ఏమి చెయ్యాలా ఆలోచించు, కలిసి మాట్లాడుకోండి, కలిసి కూర్చోండి. ఓకే, పొలమే తీసుకున్నారు, స్థలమే తీసుకున్నారు, ఉద్యోగమే తీసుకున్నారు, నీ డబ్బునే దోచుకున్నారు, ఏం చేస్తావు? తిరగబెడతావా? చంపేస్తావా? అరే చంపితే నీకు భవిష్యత్తే లేదు కదా. ఎట్లా? దేవుడికి వదిలిపెట్టు, ఆయన సహాయం చేస్తాడు. మనుషులు పట్టించుకోకపోవచ్చు, కాకపోతే నువ్వు జైల్లో పడితే మళ్ళీ రాలేవే, నీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయే, న్యాయం జరగ త్వరగా జరగదే, ఏం చేద్దాం? నరహత్య మరీ పాపము. కోపము ఫస్ట్ they పాపానికి ఆరంభము కోపమే. ఈ కోపమును మానుకుంటే నీ జీవితంలో ఒక ఉన్నతమైన కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. కోపము, అబ్బా చంపేయాల, కొట్టేయాల, నరికేయాల, కోపంతో ఉన్నావా? ఆ పళ్ళు కొరకటి ఆపు ఫస్ట్, ఆపు పళ్ళు కొరకటి ఆపు ఫస్ట్, నీ బ్రతుకు బాగుంటుంది. బీపీ వచ్చి హై బీపీ వచ్చిందనుకో, హైపర్ టెన్షను, ఫిట్స్ వచ్చేస్తుంది, చేతులు పని చేయవు, కాళ్ళు పని చేయవు. ఇట్లా పెట్టుకోవాలా? ఎందుకు ఇబ్బంది పడతా? కోపాన్ని మాని ప్రశాంతంగా ఉండు. ఈ మధ్యకాలం చాలామంది కోపాన్ని మానట కొరకై చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. చెయ్యి, నువ్వు కూడా చెయ్యి. క్షణికావేశం వలన జీవితమే పాడైపోద్ది. కయ్యూను జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది. శపించబడిన అనుభవం, శపించబడిన జీవితం. ప్రియమైన సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీవు, ఈ వాక్యములో నుండి నీవు గమనిస్తా ఉన్నావు దేవుని వాక్యాన్ని. దూరంగా నుండి వాక్యం వింటున్నావు, ఈ యొక్క లైవ్ ద్వారా వాక్యం వింటున్నావు, ఆన్లైన్ ద్వారా వాక్యం వింటున్నావు, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా నీకు వెళ్తా ఉంది వాక్యము. కోపాన్ని మానుకో. యేసు ప్రభువారు చెప్పారు, కోపపడకు, పాపము చెయ్యకు, సహనము కలిగి ఉండు, సమాధానంతో ఉండు, నేను నీకు న్యాయం చేస్తా, కొంచెంసేపు ఆలోచించు, ఆలోచించి ముందు నిర్ణయం తీసుకో అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కొంచెం గనక కయ్యూను గనక ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అతని యొక్క బ్రతుకు బాగుండేది. లేదు, యోసేపును కోపముతో వాళ్ళ అన్నలు అందరూ కలిసి, అరే వీడు మనకు అడ్డొస్తున్నాడు, వీడి జీవితాన్ని పాడు చేద్దాము, వీడు ఉండకూడదురా అనుకుని కోపముతో మిద్యానీయులకు అమ్మాలని ట్రై చేశారు. దానికి ముందుగా తీసుకుపోయి లోపల వేశారు.
మళ్ళా బయటికి తీశారు. బయట తీసి మిద్యానీయులకు అమ్మారు. మిద్యానీయులకు అమ్మి పంపించేశారు. కోపముతో కోపముతో వీళ్ళకి ఆహ ఆహారం దొరకలేదు. కోపముతో వీళ్ళ జీవితంలో నష్టం వచ్చేసింది. కోపములో కరువు వచ్చింది. కోపములో ఆనందము లేదు. కోపములో సంతోషము లేదు. కోపములో కుటుంబాన్ని పోగొట్టుకున్నారు. కోపములో ఏమి దొరకలా. కానీ యోసేపు సమాధానంతో ఉన్నాడు, కోపపడలా. అబాబాబాబా, what a wonderful. యోసేపు గారు మీకు కంగ్రాట్స్ అండి, సెల్యూట్ అండి, వందనాలని చెప్పగలం ఇప్పుడు కదా. కోపపడలేదు యోసేపు. ప్రార్థన చేసుకున్నాడు, ప్రభువా అన్నలు నన్ను కోపంతో వేశారు, కానీ నా మేలు కొరకే. చివరంటాడు ఆదికాండం యాభై యాభై అధ్యాయంలో చూడండి ఒక మాట. ఆదికాండము చివరిగా ఆయన మాట్లాడతాడు. ఆయన ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తాడు ఆయన. ఆదికాండం యాభై అధ్యాయము పదహారు వచనము, యోసేపునికి ఇలాగ వర్తమానం పంపిరి, నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరుని కీడు చేసిరి కనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడెను. అప్పుడు దయచేసి నీ తండ్రి దేవు తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమనిరి. వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. మరి అతని సహోదరులు పోయి అతని ఎదురు సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులము చెప్పగా, యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? దేవుడు మేలుకే ఉద్దేశించాడు కదా. కోపం, కొంచెం కోపం మానుకున్నాడు. మన్నోళ్ళని ఎట్లా చేయాలరా, మన్నోళ్ళని ఏమైనా చేయాలరా, వాళ్ళని వాళ్ళని లేకుండా చేయాలరా, వాళ్ళు నన్ను ఇక్కడ తీసుకొచ్చి నన్ను నానా సగసాలు పెడతారా, జైల్లో వేపిస్తారా, అన్నం లేకుండా తినిస్తారా, నన్ను బానిసగా చేస్తారా, ఈ గుండోల దగ్గర ఉండే ఉండేటట్టు చేస్తారా, మా నాన్నతో ఉండకుండా చేశారా అనుకోలా. బాధలో ఉన్న కోపాన్ని దిగమింగాడు. ఇదే కావాల్సింది. యోసేపు వివేచన కలిగిన వ్యక్తి. అరే వివేచన ఎక్కడుంది నీకు? వివేచన ఉందా? ఆ పిచ్చోడైనా వ్యక్తి అయినా కయ్యూన్లాగా నీ జీవితాన్ని పాడు చేసుకుంటావా? కోపాన్ని మాను, జీవితం బాగుంటుంది. కోపాన్ని మాను, నీ బ్రతుకు బాగుంటుంది. యోసేపు వలె నిలబడు, యోసేపు వలె జీవించు, యోసేపు వలె నీ యొక్క జీవితాన్ని కొనసాగించు, గొప్ప కార్యం జరిగిస్తూ ఉంటాడు. చూడండి, దేవుని వాక్యంలో ఎంతోమంది కోపపడి నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు తెలుసా? కోపపడి ఎంతోమంది నష్టపోతూ వచ్చారు. వారి జీవితంలో నష్టమే చవి చవి చూస్తూ వచ్చారు. ఇంకొక ఐదుగురు నేను మీకు చూపిస్తాను. ఇంకొక ము ఇంకొక ముగ్గురిని కోప్పడిన వారు. మొట్టమొదటి కయ్యూని మనం చూసాం, కోప్పడ్డాడు, శపించబడ్డాడు.
కోపపడకుండా వివేచన కలిగి సమాధానపడి రాజ్యాన్నే పొందుకున్న యోసేపును మనం చూసాం కదా. రెండో వ్యక్తిని మనం చూద్దామా? రెండో వ్యక్తి కోపపడి జీవితంలో మొత్తము పోగొట్టుకున్నాడు, సమస్తమును నష్టపరుచుకుంటూ వచ్చాడు. వారిని చూద్దాం మనం. దయచేసి చూడండి, నిర్గమకాండం నిర్గమకాండం.